హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties మీ ప్రసాద్ తీసుకొచ్చాడు కొత్తగా యనమలకుదురు దగ్గర ఉన్న శ్రీనగర్ కాలనీలో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది రేట్ వచ్చేసరికి 38 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇండిపెండెంట్ హౌస్ 100 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే జరిగిందండి. ఇది ఇండిపెండెంట్ హౌస్ 100 గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. చూడొచ్చు, కన్స్ట్రక్షన్ కూడా 90% అయిపోయిందండి. ఒక 10% వర్క్లు అయితే ఉంది. ఇది రేట్ వచ్చేసరికి 38 లక్షలు అయితే చెప్తున్నారు. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ ఏనండి. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోరు 100 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసింది. ఇది శ్రీనగర్ కాలనీ దగ్గర వస్తుందండి. ఇది రేట్ వచ్చేసరికి 38 లక్షలు చెప్తున్నారు. ఇది చూడొచ్చు మీరు, కలర్స్ పెయింట్స్ కూడా మీకు నచ్చినట్టు మీరు వర్క్ చేయించుకోవచ్చు. పెయింట్ల వర్క్ అయితే ఇది ఆల్రెడీ వర్క్ అయితే అయిపోయింది. ఒక 10% వర్క్ ఉందండి. 10% వర్క్ ఉంది. మంచి ఫేసెస్తో ఉంది. 100 గజాలు, 100 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే జరిగి ఉంది. ఇది కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా యాడ్ నెంబర్ చెప్పి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయగలిగితే మేము వచ్చి విజిట్ అయితే చేయించగలుగుతామండి. ఇది విజిట్ అయితే చేయించగలుగుతాం. ఇది రేటు 38 లక్షలు అయితే చెప్తున్నారు. అలాగే మీరు సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వచ్చిందండి. నోటిఫికేషన్ వచ్చింది. చూడొచ్చు. ఇది అంతా హాల్ అండి. ఇది మొత్తం టోటల్ హాలు. మంచి ఎస్ఎఫ్టీలు అయితే ఉంది. ఇది రేటు 38 లక్షలు అయితే చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు. ఇది బ్యాంక్ లోన్ కూడా పెట్టుకొని మనం పర్చేజ్ చేయొచ్చు అండి. ఇది లోను పర్చేజ్ చేయొచ్చు. ఇది రేట్ వచ్చేసరికి 38 లక్షలు అయితే చెప్తున్నారు. బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి దీనికి. బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చు. ఇది చూడొచ్చు, డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ అండి. 100 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే జరిగిందండి. ఇది 100 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. చూడొచ్చు. రేట్ వచ్చేసరికి 38. Thank you. PVM properties, Vijayawada. చూడండి మీరు.